తెల్లవారుజామున ఐదున్నర ఆరు మధ్యలో హోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే వ్యక్తిని పొద్దున కాలకృత్యాలు తీర్చుకోవడానికి పొలం దగ్గరికి వెళ్తే ఎవరో ఎవరో వచ్చి గొడ్డలతో నరకడం జరిగింది. ఆయన తల వెనక పక్క నుంచి గొడ్డలతో నరికారు. ఆయన అక్కడే స్పాట్లో చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ సీన్లో అంతా కారం జల్లేసి వెళ్ళారు. పొద్దున్నే విషయం తెలియంగానే ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు సీన్కి వచ్చారు. అట్లనే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ ట్రేస్ అవుట్ చేసి దీన్ని వీలున్నంత త్వరగా, వీలైతే ఇవాళే డిటెక్ట్ చేస్తాము. దీనిలో అన్ని యాంగిల్స్లోనూ పరిశోధిస్తున్నాము. ఏది ఇంతవరకు ఇంతవరకు ఏది రూల్డ్ అవుట్ కాదు. అన్ని కోణాల్లోనూ పరిశీలిస్తున్నాము. మీరు ఏమన్నా అడగాలంటే అడగండి.
ఇంతకుముందు చేసిన
అదేనండి, అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాము. అది ఏదన్నా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉందా, లేకపోతే పొలిటికల్ కోణం ఉందా, అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ ట్రేస్ అవుట్ అయిన తర్వాత ఏమైంది అనేది మీకు వివరంగా చెప్తాను.
సెల్ నెట్వర్క్ ద్వారా ఇప్పటికే ఏదో ఆధారాలు లభించాయి
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో పార్ట్ అండి, అప్పుడే చెప్పకూడదు.
సార్.
బట్ అన్ని కోణాల్లోనూ దర్యాప్తు ముమ్మరం చేశాము. స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. రకరకాల కోణాలు పరిశోధించడానికి విడివిడిగా వర్క్ డివైడ్ చేసి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. తప్పకుండా వీలున్నంత త్వరగా దీన్ని డిటెక్ట్ చేస్తాం.
సార్, నియోజకవర్గంలో రెండో హత్య సార్. ఆ, వెల్దుర్తి భూమిరెడ్డిపల్లి తర్వాత ఇది సార్.
రెండు టీడీపీ అధికారంలో కాదు సార్, టీడీపీ అధికారంలోకి వచ్చినాక రెండు నెలలకు రెండు మర్డర్లు జరిగినాయి సార్ నియోజకవర్గంలో.
టీడీ టీడీపీ నాయకుల్ని ఇద్దరు అయింది సార్ ఇప్పుడు హత్య చేయబట్టి.
అన్ని చర్యలు తీసుకుంటున్నాం మర్డర్లు నివారించడానికి. బట్ ఎందుకు జరిగింది అనేది ఐడెంటిఫై అయితే మేము చెప్పగలుగుతాం దాని గురించి ఇంకా పూర్తి వివరాలు. Thank you.